కామారెడ్డి జిల్లా బాన్స్వాడ పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏనుగు రవీందర్ రెడ్డి పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడగానే దళితులను ముఖ్యమంత్రి చేయలేని ప్రభుత్వం ఏకకాలంలో రుణమాఫీ, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించలేని వారు కాంగ్రెస్ పార్టీ వచ్చిన 4 నెలల్లోనే ప్రభుత్వం ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 6 గ్యారంటీలను అమలు చేస్తూ ఆగస్టు 15 లోపు రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేసేందుకు బ్యాంకర్లతో సమావేశాలు ఏర్పాటు చేస్తూ ప్రణాళికాబద్ధంగా ఇచ్చేందుకు ప్రయత్నాలు చేస్తుంటే బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులను అయోమయానికి గురిచేసి లబ్ధి పొందాలని చూస్తోందని అన్నారు.
మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్.
రైతు బంధు గత ప్రభుత్వం ఇష్టం వచ్చినట్లు అందజేసిందని, దీనిపై అసెంబ్లీలో చర్చ జరిపి రైతు బంధు అందరికీ అందిస్తామని అన్నారు.
బాన్సువాడ నియోజకవర్గానికి వస్తే ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవాళ నేను మీ విలేకరుల సమక్షంలో చెప్తా ఉన్నాను.
బాన్స్వాడ నియోజకవర్గంలో డబుల్ బెడ్రూమ్ పెండింగ్ బిల్లులను తాను మంత్రి పొంగులేటితో మాట్లాడి బిల్లులను ఇప్పించే బాధ్యత తనదేనని మాజీ ఎమ్మెల్యే పార్టీ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి అన్నారు.
దయచేసి డబుల్ బెడ్రూమ్ ఇల్లు 11,000 ఇల్లు కట్టించిన మాట ఇచ్చినావు, శాంక్షన్ ఇచ్చినావు, కొన్ని డైరెక్ట్ కట్టినావు, పంపించినావు.
బీజేపీ ఎంపీ అభ్యర్థి బీబీ పాటిల్ 10 ఏళ్లు ఎంపీగా ఉండి చేయలేని వ్యక్తి ఇప్పుడెలా అభివృద్ధి చేస్తారన్నారు.
పంపించిన దానిలో ఎంతమంది నిరుపేదలను ఇళ్ళకు పంపించినావో, ఎంతమంది నీ అనుచరులను పంపించినావో అది కూడా పబ్లిక్ తెలుసు.
బాన్స్వాడ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి సురేష్ షెట్కార్ మెజార్టీని ఇస్తామన్నారు.
అది కాకుండా సొంత జాగాలో కట్టుకోమని కాంట్రాక్ట్ వేసి ఇచ్చి వాళ్ళకి బిల్లు ఇవ్వకపోతే ఊర్లల్లో ఇలా మొత్తుకుంటా ఉన్నారు వాళ్ళు.
కార్యక్రమంలో టీపీసీసీ డెలిగేట్ వెంకటరామిరెడ్డి, అధికార ప్రతినిధి బాలకిషన్ గుప్తా, ఎస్టీసీఎల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ప్రతాప్ సింగ్, మండల అధ్యక్షుడు మంత్రి గణేష్, కొత్తకొండ భాస్కర్, దామరంచ సొసైటీ చైర్మన్ కమలాకర్, లక్ష్మీనారాయణమూర్తి, నాయకులు శ్రీనివాసరావు, పాత బాలకృష్ణ, కిషోర్ యాదవ్, వెంకటరెడ్డి, మాజీ సర్పంచ్ బోనాల సుభాష్, సునీల్, సాహెబ్, అన్వర్, అఫ్రోజ్, రవీందర్, నరేష్, అమర్ సింగ్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మళ్ళీ దానికి కూడా డ్రామా చేసి 26 కోట్లు ఉన్నది. నేను మంత్రికి లెటర్ పెట్టినా మంత్రి గారు రవీంద్ర రెడ్డి ఇయ్యద్దాడని చెప్తున్నాడు. మీ ఇళ్ళ బిల్లులు అవుతున్నాయో ఒక్కరు కూడా మిస్ కాకుండా, ఒక్క బిల్లు కూడా మిస్ కాకుండా ఇప్పించే బాధ్యత మాది, ప్రభుత్వం మాది. అవసరమైతే నిన్న మొన్న పోచారం శ్రీనివాసరెడ్డి గారు కానీ హరీష్ రావు గారు కానీ వాళ్ళు మాట్లాడే మాటలు చూస్తూ ఉంటే చాలా సిగ్గు అనిపిస్తూ ఉంది. నేను వాళ్ళని అడుగుతా ఉన్నా, 2014 కంటే ముందుగల్లా తెలంగాణ ఉద్యమంలో దళితుని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పింది ముఖ్యమంత్రి కేసీఆర్. చేసిండా? 3 ఎకరాల దళితులకు భూమి ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? 57 సంవత్సరాలకే పెన్షన్లు ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? రుణమాఫీ చేస్తా అన్నాడు, 2014లో ఏకకాల రుణమాఫీ చేస్తాన్నాడు, 5 ఏళ్ళు రుణమాఫీ చేసిండు. అది మితికే పోయింది తప్ప అసలుకి అసలు అన్నే ఉన్నది. పరిశ్రమ అప్పుడైంది. మళ్ళా 2018కి వచ్చే వరకు మళ్ళీ ఏకకాలంలో చేస్తా అని చెప్పిండు, కానీ చేయలే. 5,000, 10,000, 15,000, 20,000 దాకా చేసి చేతులు ఎత్తేసిండు. మరి వాళ్ళంతా 10 సంవత్సరాలు చేయని వాళ్ళు 4 నెలల మా గౌరవ ముఖ్యమంత్రి గారు క్లియర్గా ఆగస్టు 15 నాడు లోపల చేస్తా అని చెప్పి స్పష్టంగా దేవుళ్ళ మీద అది తప్పు తీస్తున్నారు. బ్యాంకర్లతో మాట్లాడాలి, ఆల్రెడీ నడుస్తూ ఉన్నాయి చర్చలు. ఆ రైతుల యొక్క రుణం తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంటే ఎక్కడ ఓట్లు పడతాయో ఏమవుతుందో అని చెప్పి ఊర్లలో పోయి కన్ఫ్యూజ్ చేస్తూ ఉన్నారు. ఉచిత బస్సు ఇస్తున్నాడు, అది బేకారట. ఉచిత బస్సు ఇస్తే లేడీస్ మన చూస్తున్నారు మాట్లాడుతుంటే మొగళ్ళకు సీట్లు దొరుకుతలేవాట, కొట్టుకుంటున్నారట, చికెన్ పట్టుకొని కొట్టుకుంటున్నారు. ఇంత సిగ్గుచేట మాట్లాడుతున్నారు. వాళ్ళు ఎంత హ్యాపీ ఉన్నారు మహిళలు. ఎంతో మంది మహిళలు హ్యాపీగా వాళ్ళ అమ్మగారి ఇంటికి పోవాలన్నా, పెళ్లిలకు పోవాలన్నా, ఎక్కడ పోవాలన్నా మంచిగా పోయి వస్తున్నారు. దాని మీద కూడా వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉన్నారు. రైతు బంధు ఏదైతుందో అసెంబ్లీలో చర్చ తర్వాత ఎవరికి ఇవ్వాలి, ఏ రైతులకు ఇవ్వాలనే చర్చ జరిగి బాజాబ్తా ఇస్తాను. మొన్న కూడా ఇంటర్వ్యూలో చెప్పిండు, ఎవరికి ఇయ్యము, వాళ్ళకి కట్ చేస్తాము అని చెప్పలే. కాకపోతే పెట్రోల్ పంపులకు, కమర్షియల్ జాగాలకు, లేఅవుట్లు అయిన వీటికి సిగ్గేంటంటే లేఅవుట్ అయ్యి ప్లాట్లు అమ్మేవాడు కూడా రైతు బంధు. మీకు కూడా తెలుసు, బాన్స్వాడలో మీకు తెలుసు, ఐడియా ఉంది. అంటే ఇంత దారుణంగా ప్రజా ధనాన్ని విచ్చలవిడిగా కుక్కేసిన గవర్నమెంట్ నాయకులు పెద్దలు ఇవాళ అది ఇస్తలేదు ఇది ఇస్తలేదు అని మాట్లాడుతుంటే ఇది కరెక్ట్ కాదు. హరీష్ రావు గారు క్వశ్చన్ వేస్తా ఉన్నాడు, నేను రాజీనామా చేస్తా రెడీ ఉందని కాగితం రాసుకున్నాడు. గతంలో 2 సార్లు 3 సార్లు మనం రాజీనామా చేసాం. హరీష్ రావు గారు రాజీనామా ఎట్లుంటుంది? స్పీకర్ ఫార్మాట్లో ఉంటుంది. మరి నువ్వేం చేస్తున్నావు? లంబా చోడ లెటర్ రాసినావు. గతంలో కూడా ఉద్యమంలో చాలా మంది నాయకులు ఎవరైతే రాజీనామా యాక్సెప్ట్ కాదో వాళ్ళకి ఇట్లా లెటర్ రాసిరు, దానికోసమని దీనికోసమని దాని అది బంక పెట్టి రాస్తే.